Hi guys, welcome to Surendra vlogs. Guys, మనం అరకు వెళ్ళే దారిలో మాత్రం మనకి ఇలాంటి కొండలు చాలా కనిపిస్తాయి. ఒకసారి చూద్దాం పదండి. ఫస్ట్ అయితే విజయనగరం నుంచి బయలుదేరామంటే ఇలా ఉంటుంది గైస్. ఫస్ట్ అయితే ఎంట్రింగ్ అనేది ఇది బస్ స్టాప్ నుంచి చూసుకుంటే ఇది ఈ దారిలో వెళ్తాం. ఒకసారి వెళ్ళే దారిలో చూసుకోండి మంచు ఎలా ఉంది గైస్. మొత్తం అసలు మంచుతో కప్పుముక్కిపోయి ఉంటుంది మొత్తం. ఇల్లు ఏం కనిపించవు, దారి పక్కన ఏమి తప్పితే ఏవి కనిపించవు. ఇంకా ఒకసారి చూడండి, ముందు ఏది వస్తున్నా కూడా కనిపించట్లేదు. టైం చూసుకుంటే ఒక సెవెన్ ఓ క్లాక్ అట్లా గైస్. చూడండి మళ్ళీ మొత్తం మంచుతో కమ్ముకుంటుంది. ఈ ఊరంతా అయిపోయినాక ఫారెస్ట్లోకి ఎంటర్ అయితే అప్పుడు చూడండి ఇంకా వ్యూ హైలైట్ ఉంటుంది. అక్కడ ప్రతిదీ ఇంకా మనకి మంచుతో కమ్ముకుపోయి ఉంటుంది గైస్. ఇది చూడండి, అసలు ఎక్కడ కనిపించట్లేదు, మొత్తం మంచి. విజయనగరం నుంచి ఇట్లానే ఉంటుంది గైస్ మొత్తానికైతే. మన కర్నూలులో ఉన్నట్లు ఇక్కడికి ఉన్నట్లు చాలా డిఫరెంట్ గైస్. అసలు మంచు ఎలా కమ్ముకుపోయింది చూడండి ఒకసారి. ఏం కనిపించవు ఇంకా, అక్కడ ఉన్న ఇల్లు రోడ్డు పక్కన ఉన్నవి కనిపిస్తాయి, ఇంకా తర్వాత ఏ కనిపించవు. మొత్తం చూడండి గైస్, ఇగో అక్కడ చూడండి మొత్తం మంచుతో కమ్ముకుపోయింది. ఇప్పుడు మనం చెప్పిన వాళ్ళకైతే ఒక ముప్పై కిలోమీటర్ దాటి దాటొచ్చేసాం ఫ్రెండ్స్. ఇంకా అరకు వెళ్ళడానికి కొండలు ఎక్కుతాం కదా, సో కొండలు ఎక్కేకైతే చూడండి మొత్తం ఎట్లా ఉంటుందో. ఇందాక మేము చూపించిన కొండ అయితే ఇదే, దాని దగ్గర కూడా వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు చూపిస్తాం మొత్తం ఎట్లుంది చూడండి. ఫారెస్ట్, చిన్న చిన్న గిరిజనులు గైస్, మామూలు చిన్న చిన్న ఇల్లు ఉంటాయి. అసలు ఎదారులేని జీవితం అంటారు కదా, ఇది చాలా బెస్ట్ ఇక్కడ వాళ్ళకి. ఎందుకంటే అడవుల్లో ఉంటారు, వాళ్ళకి ఏం టెన్షన్స్ ఉండవు, ఏముండవు. ఒకరోజు వస్తేనే మనకి ఇట్లా ఉంది, డైలీ ఉండే వాళ్ళకి వాళ్ళకి ఎలా ఉంటుంది చూడండి గైస్. టెన్షన్స్ ఏముండవు, ఏముండవు, పొలాల్లో ఉంటాం, చిన్న చిన్న ఇల్లు అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంటుంది. చూడండి గైస్, ఇప్పుడు మొత్తానికి అయితే మనం అక్కడ కనిపించిన కొండ దాటి వెళ్ళాలి. టెంకాయ చెట్లు చూడండి ఎలా ఉన్నాయి. ఎన్ని సంవత్సరాల నుంచి అనుకున్నాం, బట్ ఇప్పుడు దూరం చేస్తున్నాం.